హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి. అసలు పండగ వస్తుందంటే చిన్నప్పుడు చాలా బాగుండేది అసలు ఇప్పటికన్నా. ఏంటంటే ఫస్ట్ పండగ ముందుగా బట్టలు తెచ్చేసుకుంటామా, బట్టలు తెచ్చేసుకునేసి ఆ తర్వాత ఫస్ట్ భోగి పండుగ రోజు తెల్లవారుజామునే లేసేసి స్నానం, తలస్నానం నూనె అంటుకునేస్తామన్నమాట. నూనె అంటుకునేసి బాగా మంచి నూనె ముక్కల్లో కంట్లో చెవులో అంతా పోసుకునేస్తారు. పోసుకునేసి అంటుకునేసి ఆ తర్వాత తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకునేసి ఇక మార్నింగే ఇడ్లీలోకి చికెను మటను అలా రెండు మూడు రకాలు వడలు వేసుకొని ఫుల్గా తినేస్తామా. తినేసి ఇంకా ఆ రోజంతా డ్యాన్సులు పెట్టుకొని పాటలు ఫుల్ హ్యాపీ అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ డే సంక్రాంతి, మళ్ళీ మార్నింగ్ లేచి ఇల్లులన్నీ కడుక్కునేసి పెద్దలకు పెట్టుకోవాలి కదా, మళ్ళీ పెద్దలకి పాయసము వడలు సాంబారు అలా మన ఇష్టం అనమాట. ఏమేమి తింటారో వాళ్ళు అవన్నీ చేసి పెడతామన్నట్టింట. పెట్టిన తర్వాత ఇంకా ఆ రోజు కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత మూడో రోజు వచ్చేసి కనుమ పండగ కదా, దొడ్డి వేస్తామన్నమాట. ఆ రోజు తెల్లారితో దొడ్డేసి ఆవులు ఉండే వాళ్ళు దొడ్డేస్తారు, ఆవులు లేని వాళ్ళు కూడా తెల్లవారుజామునే వేస్తామన్నమాట. దొడ్డేసే రోజు అయితే ఇంకా తెల్లారితో వేసి దొడ్డేసి పొంగి ఇచ్చి, అంటే బెల్లం వేయరు అనమాట, ఒట్టిదే అన్నం పొంగిచ్చేసి ఆ తర్వాత దాంట్లో ఒట్టి అన్నం పైన ఎగిరేసి అన్నం అంటారు, దానిపైన కొద్దిగా బెల్లం పెట్టేసి గుమ్మడికాయ తాలింపు చేసి దాన్ని పెట్టేసి సురాకులు తెస్తాం. అప్పుడు ఎక్కడ దొరకవు అనమాట, ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళేసి కోసుకొని వచ్చి పెట్టేసి టెంకాయ కొట్టుకునేస్తాం. సా అదే బట్టలు ఉతుకుతారు కదా సాకులోళ్ళని, వాళ్ళు వస్తారనమాట మాకు. వాళ్ళు వచ్చి పులి జల్లేసి నీళ్ళు, ఆ తర్వాత ఆ పొలాలు ఉండేవాళ్ళు పొలాల దగ్గరగా జల్లుకుంటారు, ఇండ్లు ఉండేవాళ్ళు ఇంట్లోనే అనమాట. చల్లుకునేసి గుమ్మడికాయ ఏదో కోడిని కోస్తారనమాట. కోసేసిన తర్వాత ఇక ఆ రోజు అలా అయిపోతుందా. అయిపోయిన తర్వాత వచ్చేసి మళ్ళీ సాయంత్రం వచ్చేసి పోలేరమ్మకి పెట్టుకుంటాం అనమాట. పోలేరమ్మ కుడుములు, మునగాకు, కాయ కరవాడు లేదా కొంతమంది చికెను, అలా ఎవరికి నచ్చింది వాళ్ళు. కానీ కాయ కరవాడు ఎక్కువ. నేను మీకు ఒక వీడియో పెట్టాను మేము పోలేరమ్మ పెట్టేటప్పుడు, మనం జాతర చేసుకునేటప్పుడు ఆ విధంగా చేసి పెట్టుకొని అయితే ఫుల్ హ్యాపీ. ఇకపోతే పెసల పండగ కూడా ఉందన్నమాట, పెసల పండగ కూడా చేస్తారు. పెసల పండగ అంటే లాస్ట్ పండుగ వచ్చి ఐదో రోజు నాలుగో రోజు తెలియదు కానీ మా అమ్మ వాళ్ళ ఊరికి చేయరు, మా అత్త వాళ్ళ ఊరికి దగ్గర వచ్చేసి చెల్లో వచ్చేసి కాటేరం కాటేరు అని చెప్పేసి ఆయనకి చిట్ల పొగ వేస్తారు. కంపంతా కొట్టుకొని వచ్చి వేసేసి బాగా చేస్తారంట ఆడకి. కానీ నేను ఆ రోజు వెళ్ళ వెళ్ళను ఆడికి, మా ఆయన చెప్తాడు, మా ఆయన వెళ్తాడు అనమాట. ఇకపోతే మేము చిన్నప్పుడు అయితే గబ్బియాలు ఒక డిసెంబర్ నెలలో స్టార్ట్ చేసాం. డిసెంబర్ నెలలో స్టార్ట్ చేసి ఇక ఫుల్గా గబ్బియాలే గబ్బియాలు అనమాట. మా ఊరు పక్కన ఊరు గడలు తట్టేవాళ్ళం. ఆ తర్వాత ఇక్కడ ఇప్పుడు వచ్చేసి అంతగా లేదులేండి పిల్లకాయలు. అప్పుడైతే జంటలు జంటలు జంటలుగా నలుగురు ఐదు మంది నలుగురు ఐదు మంది తట్టేవాళ్ళం అప్పుడైతే. ఇప్పుడు ఎక్కడో ఒకరు అలా తడుతున్నారు అంతే ఇప్పుడు మా అత్త వాళ్ళ ఊరి దగ్గర కూడా. అయితే ఈరోజు అయితే ఈరోజు సంక్రాంతి అనమాట. కాబట్టి ఈరోజు ఫుల్ పిల్లలు ఇక బ్లూటూత్ పెట్టేసి పాటలు పెట్టుకొని వేసుకుంటా ఉన్నారు డ్యాన్సులు. హ్యాపీ మనసు హ్యాపీగా ఉంటే అదే కదా పండగ అంటే, ఇంకేముంది ఏమంటారు. కానీ నాకు ముందుసారి సాడ్గా జరిగిందనమాట ఆ పండగ. ఈసారి అలాగే కానీ మేము దేవుడు పెట్టుకోకపోయినా మా సైడ్ ఏంటి అంటే మా సందులో ఒకరు దేవుడు పెట్టుకోకపోతే పక్కనుండే వాళ్ళందరూ ఎత్తుకుపోయి వాళ్ళకి ఇస్తాం అనమాట పెట్టిన ప్రసాదాలు అన్నీ. కాబట్టి ఈరోజు మాకు ఇచ్చారు అందరూ. మేము వాళ్ళు పెట్టినప్పుడు వాళ్ళకి ఎత్తుకుపోయి ఇస్తాం, మేము పెట్టినప్పుడు ఎత్తుకొని పోయి వాళ్ళకి ఇస్తాం అనమాట. అలా ఒకరినొకరు హెల్ప్ చేసుకోవాలి కదా, హెల్ప్ ఏం కాదు కదా అని అది ఏమంటారు అది. ఇకపోతే మరి పిల్లలు అయితే గందరగోళంగా ఉందన్నమాట. ఒకటి రెండు రోజులా కాదు కదా, పది రోజులు ఇచ్చేస్తారు లీవులు. భోగి పండగ ముందు ఇట్లాంచి ఆ తర్వాత కనుమ పండుగ పెసల పండుగ అయిపోయినాక మళ్ళీ అనమాట. ఇంకా ఇది ఇలాగ ఉండంగానే మళ్ళీ మా పాప నవోదయ ఎగ్జామ్ అని చెప్పాను కదా, అది ఉందన్నమాట. శనివారం రాయిపించాలి, పద్దెనిమిది పద్దెనిమిదో తేదీ ఈ నెలలోనే శనివారం రాయిపించాలి. తిరుపతిలో పడింది సెంటరు, అక్కడికి తీసుకొని వెళ్ళాలి. మా పాప అమ్మ నువ్వు రావాలి, డాడీని పంపిస్తే కాదు, ముందు మ్యాథ్స్ మ్యా మ్యాథ్మెటిక్ మ్యాథ్స్ మ్యాజిక్ అది టాలెంట్ టెస్ట్ అని పెట్టారని చెప్పాను కదా నేను కాళహస్తిలో, అక్కడ తీసుకుని వెళ్ళాడు అంట మా ఆయన. తీసుకుని వెళ్ళాడు. అమ్మ ఈసారి మాత్రం ఖచ్చితంగా నువ్వే రావాలి నువ్వే రావాలి అన్నది. ఇక గుర్తుండాలని చెప్పేసి మేము ఫోటోలు తీసుకుంటాం అనమాట. ఫోటోలు అందరం. ఈరోజు అయితే మా ఆడబిడ్డ మా చిన్నమ్మ కూతురు అయితే వదిన ఫోటోలు తీసుకోవాలి వదిన ఫోటోలు తీసుకోవాలి, నేను హ్యాపీ అంటే తను బయట చదువుకుంటుంది, మా మరిది ఇంకా ఆడబిడ్డ ఇద్దరు బయట చదువుకుంటున్నారు అనమాట. నేను చూసుకోవాలి, మా ఫ్రెండ్స్ అడుగుతారు కదా ఫోటోలు ఎందుకు మౌని అంటే ఎప్పుడూ లేదు కదా ఇప్పుడు ఎలా వచ్చింది ఐడియా అంటే, లేదు మౌని అందరూ అడుగుతున్నారు, అందరూ చూపిస్తారు కదా వాళ్ళ వాళ్ళని, కాబట్టి నేను చూపించాలి, ప్లస్ నాకు గుర్తుంటుంది కదా, హ్యాపీగా ఉంటుంది కదా, నాకు కావాలన్నప్పుడు చూసుకుంటాను అన్నది. సరే అని చెప్పేసి మళ్ళీ కొద్ది ఫోటోలు మళ్ళీ కొంచెం ఎంజాయ్. ఇక సంక్రాంతి రోజున బట్టలు పెడతాం కదా, మార్నింగ్ పెట్టిన బట్టలు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరికాడ ఎట్లా పెడతారంటే మా తొమ్మిది పది లోపల పెట్టేస్తారనమాట రావుకాలం మెమ్మగండం చూసుకొని. ఆ తర్వాత మా అత్త వాళ్ళ ఊరి దగ్గర ఏం చేస్తారంటే వాళ్ళు ఒంటి గంటకి రెండు గంటలు పెడతారు మధ్యాహ్నం. మళ్ళీ ఇంకొక ఊరు ఉందనమాట నాకు తెలిసిన వాళ్ళ నాన్న వాళ్ళ ఊరు, వాళ్ళ ఇంటికాడ సాయంత్రం పెడతారంట ఐదు ఆరుకి. ఇలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టైమింగ్లో పెడతారు. ఓకే ఫ్రెండ్స్, మన పండగ అయితే ఈరోజు ఇలా జరిగింది. మా మేమైతే ఇలా చేసుకున్నాం. మీ ఊర్లో ఎలా చేసుకుంటారు పండగ అనేది అనేది ఈ భోగి పండగ, సంక్రాంతి, కనుమ పండుగ అనేది ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.